Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
మీరు ఇది మూవీ చూసారా, Miss Shetty or Miss Polishetty?
చూసాను.
నాకు షెఫ్ అంటే అదొకటే గుర్తొస్తుంది.
ఆ!
మీకంటూ మీరు ఓన్గా డిజైన్ చేసిన ఐటమ్స్ ఏమైనా ఉంటాయా?
చాలున్నాయి.
ఇద్దరు షెఫే కాబట్టి మీ ఆయన ఎక్కువ బాగుండుతారా మీకన్నా, లేదంటే మీ డిషెస్ మీకే నచ్చుతాయా?
అవును. ఇంట్లో వండడు. బయటే వండుతాడు.
Hello everyone, welcome to Manam T V. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే India's first female executive chef ఉన్నారు శ్వేత గారు. కొన్ని విశేషాలు అయితే తెలిసేసుకుందాం. So hi sister, ఎక్కడ మీది ప్రాపర్?
hi. నేను పుట్టింది, పెరిగింది బెంగుళూరు. కాకపోతే పేరెంట్స్ నాన్న తాడికొండ, అమ్మ గుంటూరు.
అందరూ కుకింగ్ చేస్తారు, అందరు షెఫ్ అయిపోలేరు. కానీ మీరు కోర్స్ చేస్తారా లేదంటే మీకు అదొక ఆట?
నేను కోర్స్ చేశాను. I did ఆహ్, హోటల్ మేనేజ్మెంట్ బెంగుళూరులో ఫోర్ ఇయర్స్ డిగ్రీ.
ఓకే.
తర్వాత I did my masters in European cuisine and bakery and confectionery. So, European cuisine అంటే ఇ ఇటాలియన్, ఫ్రెంచ్, జర్మన్. తర్వాత ఎంటైర్ బేకరీ అండ్ కన్ఫెక్షనరీ.
ఇప్పుడు షెఫ్గా వెళ్ళాలి అంటే కూడా కొన్ని హోటల్ మేనేజ్మెంట్స్ నుంచి చాలా, అంటే మంత్లీ ఇంత ప్యాకేజ్ పే చేస్తే మేము ప్లేస్మెంట్ కంపల్సరీ ఇస్తామని ఇలా చెప్తూ ఉంటారు.
హ్మ్.
మరి అవన్నీ చాలా వరకు ఫేక్ అయి ఉంటాయి. సో మీరు చేసి ఉన్నారు కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి ఏంటి అంటారు?
హ్మ్. ప్యాకేజ్ వరకి తర్వాత సంగతి. ఫస్ట్ అక్కడి వరకు పూర్తి చేయాలి కదా! షెఫ్ చ చదవటం, చెయ్యటం it's not a easy job ఎవరికైనా. జనరల్‌గా when you have a three years గానీ, ఫోర్ ఇయర్స్ గానీ డిగ్రీ ఉంటే థర్డ్ ఇయర్‌లో ఇంటర్న్‌షిప్ ఉంటది. ఆర్ ఫైనల్ ఇయర్ ఇంటర్న్‌షిప్ ఉంటది. అక్కడ పని చేయాలి. ఆల్ the departments, అన్ని డిపార్ట్మెంట్స్ చేయాల్సిందే హోటల్‌లో. సో, సిక్స్ మంత్స్ చేసే ఆ క్రమంలోనే వాళ్ళకి తెలిసిపోయిద్ది మేము చేయగలమా లేదా నించొని.
ఓకే
సో, అక్కడే సగం ఫిల్టర్ అయిపోతారు. సో, ఫర్ ఎగ్జాంపుల్ మా క్లాస్ నుంచి మేము ఫిఫ్టీ ఫైవ్ ఉండాలి ఫైనల్ ఇయర్ వరకు.
ఓకే
కాకపోతే దాంట్లో అందరు జాయిన్ అయింది ఫిఫ్టీ ఫైవ్కి ఫిఫ్టీ ఫైవ్ జాయిన్ అయింది మేము షెఫ్ అవ్వాలి అని. కాకపోతే దాంట్లో ఇప్పుడు కూడా ఇండస్ట్రీలో షెఫ్‌గా ఉన్నది ఐదుగురమే.
ఓకే
సో, అట్లా ఫిల్టర్ అయిపోతాయి. షెఫ్‌గా అందరూ చేయలేరు. అండ్ సెకండ్ థింగ్, మీరు ప్లేస్‌మెంట్ గురించి అంటే that's all in your, మీరెంత కష్టపడతారు దాని గురించి, how passionate you are, ఎట్లా చేయగలరు, అదంతా plays a role. So, placement promise చేస్తారు. But you need to work for that కదా! అంత కష్టపడితే వస్తది ఆ ప్లేస్‌మెంట్ కూడా.
ఓకే. మీరు ఫస్ట్ కుక్ చేసిన డిష్ అంటే షెఫ్ కాకముందే
షెఫ్ కాకముందు ఇంట్లో వంటలు చేసేదాన్ని అమ్మతో.
ఫ్లాప్ అవుతుండేనా?
లేదు.
సక్సెస్ అవుతుండేనా?
బాగానే చేసేదాన్ని because ఇంట్రెస్ట్ ఉండేది. అమ్మ కూడా when ever she thought చాలా నీట్గా, because చా ఆమెకు కూడా చాలా ఇంట్రెస్ట్ కుకింగ్ మీద, ఏదో ఒకటి చేసేది.
హ్మ్.
She used to bake. నేను చిన్నప్పటి నుంచి I remember her baking cookies కానీ కేక్స్ కానీ మా కోసం ఇంట్లో.
ఓకే.
సో నాకు అట్లా ఇంట్రెస్ట్ వచ్చింది. ఇంటి వంటలు అంటే మన ఆంధ్ర వంటలు కానీ తెలంగాణ కానీ ఏదైనా ఇంట్లోనే చేసుకొని తినేవాళ్ళం. సో అయ్యే నాకు ఫస్ట్ నుంచి అలవాటు, ఇంట్లో వంటలు చేసుకోవటం. తర్వాత I got an interest in bakery and confectionery. మెల్లిగా ఇంట్లోనే బేకింగ్ సెల్ఫ్ టాట్, ఎవరి దగ్గర నేర్చుకోవటం కాదు కానీ రెసిపీ బుక్స్ అవి చూసుకొని చేసుకోవటం స్టార్ట్ చేశాను.
మొత్తానికైతే ఫస్ట్ మీరు షెఫ్ అవ్వాలనుకుని స్టడీ చేసారా? లేదంటే అంటే అందరిలాగా నేను డాక్టర్ అవ్వాలి, పోలీస్ అవ్వాలి అనుకుని లాస్ట్‌కి ఏదో అవ్వడం అలా అయితే కాలేదు కదా?
లేదు లేదు, నేను షెఫ్ అన్ ఫస్ట్ నైన్త్ స్టాండర్డ్ నుంచే ఐ నేను షెఫ్ అవ్వాలని అనుకున్నాను ఫస్ట్ నుంచి.
ఓకే.
బట్ అది బట్ ట్వెల్త్కి వచ్చేసరికి పేరెంట్స్ తెలుసు కదా అప్పుడు, that time it was different, engineering కానీ డాక్టర్ కానీ చేయమని.
క్లారిటీతోనే ఉన్నారైతే.
నన్ను కూడా అట్లానే ఫోర్స్ చేసి they got me into engineering.
Okay.
Free seat వచ్చింది కాబట్టి అందుకే తప్పలేదు, ఫ్రీ సీట్ వచ్చింది. ఇంకా they join me into engineering. నాకు ఇంట్రెస్ట్ లేదు అని ఇంకా గొడవ పెట్టి ఇంట్లో వన్ ఇయర్ పోతే పోయిందని చెప్పి అమ్మ కూడా మాట్లాడలేదు సంవత్సరం నాతో. నేను హోటల్ మేనేజ్మెంట్ జాయిన్ అయినానంది.
వామ్మో! హ్మ్.
తర్వాత నా కష్టం, నా నేను చదివే విధానం చూసి then she also started encouraging అనమాట. సరే చదువుతున్నావు కాబట్టి you continue in that అని. ఫోర్ ఇయర్స్ అయిన తర్వాత then నాన్న ఒప్పుకోలేదు నా హయ్యర్ స్టడీస్కి నేను చదువుతా అంటే, అమ్మ ఒప్పించి ఇంకా చదివించింది. So both I had yeah I had both of their support.
మొత్తానికైతే సక్సెస్ అయిపోయినారు. దీంట్లో first salary?
First salary అంటే seven fifty rupees per month ఇంటర్న్షిప్లో.
Okay.
That was the first salary I got.
ఇప్పుడు ప్రెజెంట్ రన్ అవుతుంది చెప్పొచ్చునా?
ఇంటర్న్షిప్ నేను చెప్తుంది, but present it depends on the packages again.
హ్మ్.
Positions బట్టి it will definitely go up. Again positions బట్టనే కాదు, మనం ఎక్కడ చేస్తున్నాం. ఫైవ్ స్టార్ హోటల్లో ఒక ప్యాకేజ్ ఉంటుంది, if you're doing in smaller restaurant ఒక ప్యాకేజ్ ఉంటుంది, if you're doing in a big lavish restaurant మళ్ళీ ఒక ప్యాకేజ్ ఉంటుంది. So it depends on where you're working కూడా.
ఓకే.
అట్లా
మోస్ట్‌లీ అయితే మంచి ఇన్‌కమే ఉంటది అని.
ఇన్కమే ఉంటుంది కానీ కష్టపడాలి. ఇన్కమ్ ఇనీషియల్గా ఉంటుందని చెప్పను నేను, అన్నిటికన్నా తక్కువే when you start, ఇనీషియల్గా స్టార్ట్ చేసినప్పుడు. బట్ యాజ్ you grow ఆ ప్యాషన్తో పాటు పొజిషన్ పెరిగిద్ది ఆబ్వియస్గా. సో పొజిషన్తో పాటు శాలరీ పెరిగిద్ది.
Okay.
Obviously salaries you can't compare with software jobs, but ఆ జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది when you are passionate about your what you're doing.
Okay. Food ప్రిపేర్ చేయడానికి ఏమైనా సీక్రెట్ ఉంటదా?
అది
అంటే ప్రతీదీ మంచిగానే రావడానికి?
ప్రతి మాకు కూడా are and D అనే ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. We also do trial and error when we are నేను మెనూ చేసేటప్పుడు, కొత్త మెనూ చేసేటప్పుడు ఈచ్ ప్రోడక్ట్ ట్రై చేస్తాము. తర్వాత అది మంచిగా వస్తేనే we will go forward, or else we do one ప్రోడక్ట్ని maybe ten to fifteen times try చేస్తాం to get that perfection.
okay.
వచ్చిన తర్వాతే we'll go ahead with that particular product in the menu.
Okay. నాకు ఒక క్వశ్చను. ఇప్పుడు ఒక డిష్ మంచిగా ఉండాలి అంటే ఇంట్రెస్ట్ ఉండాలా, లేదంటే ఐటమ్స్ ఉండి కరెక్ట్గా వేస్తే సరిపోతుందా?
మళ్ళీ ఇది ఏం వండుతున్నాం అనేది ఇంపార్టెంట్.
<laughs> ఓకే, ఇప్పుడు చికెనే వండుతున్నాం చికెనే వండుతున్నాం ఇంట్రెస్ట్ లేదు, కంప్లీట్లీ ఇంట్రెస్ట్ అయితే లేదు, కానీ వండాలి, వండుతున్నాం,
సో ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉండాలి. మన ఇండియన్ కుకింగ్కి అయితే ఇంట్రెస్ట్ ఉండాలి ఉండాలి.
ఉండాలి.
ఇష్టం వచ్చినట్టు చేస్తే రాదు. అప్పుడు బేకరీ అంటారా, ఇప్పుడు క్రీమ్స్ కానీ ఏమన్నా కేక్స్ కానీ జస్ట్ ఒకసారి ప్రాసెస్ చూపిస్తే ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ వేస్తే వస్తుంది.
ఓకే.
అట్లా కరెక్ట్ ప్రాసెస్లో చేస్తే.
ఓకే, ఇండియన్ కుకింగ్ అయితే ఇంట్రెస్ట్ ఉండాలి.
అవును,
ఆ ఇంట్రెస్ట్ లేక డైలీ. <laughs>
ఇంట్రెస్ట్ లేకపోతే రాదు ఆబ్వియస్గా. మనకి ఫ్లేవర్స్ అర్థం కావు, మనకి డామినేషన్ డామినేటింగ్ ఫ్లేవర్స్ ఏంటి, ఏమి యాడ్ చేయొచ్చు, ఏం వద్దు, ఏం ఎక్కువైంది అనేది అర్థం కావాలి కదా. ఇంట్రెస్ట్ లేకపోతే ఎక్కడ అర్థమైంది? అది
ఓకే, మీరు షెఫ్ అయ్యి ఉండి మీరు బయట వెళ్ళినప్పుడు ఫుడ్ తిన్నప్పుడు అంటే వేరియేషన్స్ ఏమైనా అనిపిస్తూ ఉంటుందా?
డెఫినెట్లీ అనిపిస్తాయి.
లైక్ ఎలా?
అంటే ఇది బాగాలేదు కానీ సప్పగా ఉంది కానీ ఏదో ఒకటి అనిపిస్తుంది. కొన్ని బాగుంటే బాగుందని అనుకుంటాం.
సజెస్ట్ చేయాల్సింది వెళ్ళి రెస్టారెంట్లో <laughs> ఇలా చేయండి ఇలా అని.
డెఫ్ ఇలా చేయండి అని చెప్పాం, బట్ ఆబ్వియస్లీ ఏమైనా రెస్టారెంట్కి వెళ్తే ఏదైనా నచ్చకపోతే ఫీడ్బ్యాక్ ఇస్తాం కదా, ఇది బాగాలేదు మేబీ ఏమైనా చేంజ్ చేస్తారేమో వాళ్ళన్న హోప్తో అది
ఓకే, మొత్తానికైతే ఇచ్చారు అలా ఫీడ్బ్యాక్.
ఇచ్చాం.
బెంగళూరులోనే, హైదరాబాద్లో?
ఎక్కడైనా ఎనీవేర్, అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా తిన్నప్పుడు నేను బాగుంటే బాగుందని కూడా చెప్తాను ఫీడ్బ్యాక్, బాగాలేదంటే బాగాలేదని చెప్తాను.
ఓకే, అంటే ఇంట్లో రెగ్యులర్గా మీరే కుకింగా లేదంటే?
నేను ఇప్పుడు బెంగళూరులో మా అత్తయ్య మామయ్య అందరూ కలిసి ఉంటాం. సో నేను బయటికి వెళ్ళినప్పుడు మా అత్తయ్య చేస్తాను, నేను ఇంట్లో ఉంటే చేస్తా అట్లా. It's not that నేనే చేస్తాను కానీ వాళ్ళే చేస్తారని, depends on the convenience అంతే.
okay. okay, మీకు బాగా ఇష్టమైన ఫుడ్?
మన cuisine
మనకు తెలియదు.
Andhra cuisine, Andhra and Telangana నాకు ఇష్టం కుజిన్.
<laughs> okay. ఓకే, తెలిసినే చెప్పరా?
ఏంటి
తెలిసిన డిష్?
డిషెస్ అంటే ఇప్పుడు మన రోటి పచ్చళ్ళు ఉన్నాయి, లేకపోతే కలుపుడు కూరలు ఉన్నాయి, గోంగూర మటన్ కానీ గోంగూర చికెన్ కానీ, లేకపోతే దోసకాయ మటను.
ఓకే.
కలుపుడు కూరలు ఎక్కువ ఇష్టం చెప్పటానికి.
ఓకే.
కూరగాయలు వేసి నాన్ వెజ్ చేయటము, లేకపోతే రోటి పచ్చళ్ళు, మన పప్పు యాజ్ యూజువల్.
ఓకే, ఇక్కడ రెస్టారెంట్స్లలో ఒక్కొక్క రెస్టారెంట్లో మెన్యూ చూసుకుంటే ఇప్పుడు ఫ్రెంచ్ ఫ్రైసే ఉంటాయి, మళ్ళీ ఇంకొక దగ్గరకు వచ్చేసరికి చేంజ్ అవుతుంటుంది.
అవును,
అవన్నీ షెఫ్ నుంచే క్రియేషన్స్ అవన్నీ?
షెఫ్ నుంచే క్రియేషన్స్. లేకపోతే కొన్ని ఫాస్ట్ ఫుడ్ రెస్టారెంట్స్ ఉంటాయి. ఇప్పుడు మెక్డీ అవన్నీ ఫ్రోజన్ ఫ్రెంచ్ ఫ్రైస్ కదా వాళ్ళవి.
అవును.
సో ఫ్రోజన్ వస్తాయి, వాళ్ళు జస్ట్ ఫ్రై చేసి ఇవ్వటమే ఆన్ ఆర్డర్.
మొత్తానికైతే మీ డిషెస్లలో ఇప్పటిదాకా ఫెయిల్ అయిన డిష్ ఏది లేదా?
అదే చెప్తున్నాను కదా, ఆర్ఎండి అనేది ఉంటుంది. So we have to do trial and error. ఏదైనా మనకి ఎవ్రీ డే ఏదో ఒకటి నేర్చుకుంటానే ఉంటాను నేను బ్రతికినంతకాలం. Because నేను చెప్పలేను నాకు అన్నీ వచ్చు అని, ఏదో ఒకటి కొత్తది నేర్చుకుంటాను daily. It's not that I'm perfect in all the cuisines. ఏదో ఒకటి కొత్తగా వస్తుంది, న్యూ స్టైల్స్ వస్తాయి, న్యూ ట్రెండ్స్ వస్తాయి, నేను అప్డేట్ చేసుకోవాలి నన్ను నేను.
సో అది ట్రై చేస్తూ ఉంటాం, వస్తాయి మంచిగా. ఇప్పుడు చెప్పాలంటే నేను చెప్పినట్టు చిన్నప్పుడు I used to start ba I used to bake. Bake చేసేటప్పుడు నేను రెసిపీ బుక్స్ తీసుకొని ఏమన్నా కరెక్ట్గా రాకపోతే మళ్ళీ చేయాల్సి వచ్చేది. ఆబ్వియస్లీ ఎవరు నేర్పించే వాళ్ళు లేరు.
Okay.
So it's self taught అన్నట్టు అప్పుడు.
ఓకే, షెఫ్ గురించి పక్కన పెట్టేసి ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చేద్దాం.
Okay.
Love marriage, arrange marriage?
Arrange marriage.
Sure?
Yes.
First love?
ఏంటి?
First love.
First love కూడా అరేంజ్ మ్యారేజ్ ఆబ్వియస్గా.
Arrange మ్యారేజే. Crush?
Time ఉండదు మన దాంట్లో. క్రష్ అంటే చెప్పాలంటే మహేష్ బాబు చెప్ప.
<laughs>
సో అంతే, అంత టైం లేదు లైఫ్లో.
ఓకే.
షెఫ్స్ అంటే పని చేసేది కూడా we work ఇనిషియల్గా లైఫ్లో స్టార్ట్ చేసిన we work around fourteen to sixteen hours per day, only standing physically. So కూర్చునేది ఏమి ఉండదు, మనం వండుతాం కానీ మాకు తింటాం కూడా టైం ఉండదు.
ఓకే.
అంత బిజీగా ఉంటాం కిచెన్లో ఉన్నప్పుడు, అంత టైము దొరకలేదు.
లవ్ అనేది ఏం లేదు.
ఇప్పుడు యూరోప్కి వెళ్ళినా కూడా అక్కడ పొద్దున్న ఐదు గంటలు లేచేవాళ్ళం, ఎనిమిది గంటలకు అయ్యేది మా college. It's totally practical. So అట్లా ఉండేది లైఫ్. వీకెండ్స్ దొరికితే అసైన్మెంట్ అసైన్మెంట్స్ ఉంటాయి, అవి కంప్లీట్ చేసుకోవటం, అంతకంటే ఏం లేదు.
ఓకే. స్కూల్ డేస్లో, కాలేజ్ డేస్లో
స్కూల్ డేస్ బెంగళూరు కేవీయూలో చదివాను.
ఫ్రెండ్షిప్?
ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు నాకు.
Okay.
So I'm very good with holding friendships.
Bunks అంటే బంక్ కొట్టడము స్కూల్, కాలేజ్.
అట్లా అది రొటీనే కదా, డెఫినెట్గా ఉంటుంది.
ఏం చేస్తుండే? అంటే మీరు షెఫ్ కాబట్టి ఇవన్నీ కనుక్కోవాల్సిందే కంపల్సరీ.
డెఫినెట్ బంక్ చేసినప్పుడు ఆబ్వియస్గా ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్ళటం, తినటానికి వెళ్ళటం, తిరగటం.
ఓకే. మీరు కూడా చేసారా అవన్నీ? ఏమున్నాయి అప్పుడు కూడా కుకింగ్కే వెళ్ళారనుకున్నాను.
లేదు లేదు, అది కామన్. అది లేకపోతే ఎక్కడ ఉంటుంది ఫన్ లైఫ్లో.
మరి లవ్ అయితే లేదంట, క్రష్ అయితే లేదంట, టైం అయితే లేదంట.
నేను చెప్పా, నేను చేసుకుంది కూడా చాలా late. I married at the age of thirty one. So నాకు టైం లేదు అప్పుడు, టైం లేదు.
థర్టీ వన్కి.
Then I was like okay ఇప్పటికైనా చేసుకోవాలి అని I serve myself. Telugu మ్యాట్రిమోనీలోనే చూసుకున్నాను. చూసుకొని when okay అంతా అనిపించినప్పుడు అంత అరేంజ్ చేశారు, అయింది.
అంటే మీరే చూసుకున్నారు.
అవును. So he's also a chef.
అవునా?
Because chef only can understand. ఇప్పుడు డాక్టర్ డాక్టర్స్ చేసుకుంటారు, అట్లానే only he can understand how busy and mentally or physically ఎంత స్ట్రెస్ ఉంటుందో he only can understand వర్క్ చేసేటప్పుడు.
అవును. నిజం. ఓకే.
సో <laughs> తను ఇక్కడే హైదరాబాద్ అతనే, హీస్ ఫ్రమ్ here.
హ్మ్.
But పెళ్ళైన తర్వాత అక్కడ షిఫ్ట్ అయ్యారు అందరు కలిపి బెంగళూరుకి.
ఇప్పుడు ఇద్దరు షెఫే కాబట్టి మీ ఆయన ఎక్కువ బాగుండుతారా మీకన్నా?
అవును.
లేదంటే మీ డిషెస్ మీకే నచ్చుతాయా?
చెప్పాలంటే ఆయన ఇంట్లో వండడు, బయట వండుతాడు. నేను గట్టిగా ఆయన వెనుకబడి ఇది చెయ్యి ఇది చెయ్యి అంటే ఆయన వండే మంచి డిషెస్, ఆయన వండేది మంచిగా అంటే హలీం బాగా చేస్తాడు, చాలా బాగా చేస్తాడు ఇంట్లో.
ఓకే. అంటే ఇప్పటిదాకా తిని ఉంటారు కదా!
ఇంకోటి బిర్యానీ, హైదరాబాదీ బిర్యానీ నాకన్నా నాకన్నా ఆ రెండు అంటే చాలా బాగా చేస్తాడు.
మీకన్నా? ఓకే. హ్మ్.
నాకంటే హలీం రాదు ఫ్రాంక్గా చెప్పాలంటే, ఆయనే చెప్తాను చెయ్యి చెయ్యి అని. సో అట్లా. కాకపోతే వేరే డిషెస్ ఏమైనా ఉంటే ఇప్పుడు బేకరీ కన్ఫెక్షనరీకి సంబంధించింది ఆయన అసలు చెయ్యడు, దానికి సంబంధించి నేనే చేసేది అది.
ఓకే.
ఇప్పుడైతే మీ మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది నాకు తెలిసి?
This is sixth year.
Sixth year. Okay. మీ జర్నీలో అంతా ఓకేనా? ఇప్పటిదాకా ఏమైనా క్లాషెస్ వచ్చాయా?
Everything is okay. I have a beautiful son now. He's two two years old.
Okay.
So just two years డిసెంబర్కి.
Next chef.
చెప్పలేం కదా ఏమవుతారు అప్పుడు. షెఫ్గానే షెఫ్ అవ్వచ్చు, లేకపోతే విసుగు పుట్టి ఎప్పుడు చూసినా వీళ్ళు ఎప్పుడు వండుతూనే ఉంటారని చెప్పి వేరే ఉన్నా కూడా అవ్వచ్చు, చెప్పలేము
కరెక్టే. ఇది మాత్రం సెకండ్ థింగ్ మాత్రం కంపల్సరీ చేస్తారు.
అది. సో ఏదైనా అవ్వచ్చు.
మీ జర్నీలో బెస్ట్ మూమెంట్ అంటే ఏం చెప్తారు?
బెస్ట్ మూమెంట్ ఆబ్వియస్ డెఫినెట్లీ నాకు ఆ టైటిల్ వచ్చినప్పుడు, the first female executive chef ఇండియాకి.
Okay.
Because I didn't expect that. నాకు తెలియని కూడా తెలియదు అట్లా ఒకటి ఉంటుందని, అట్లా అవుతారని కూడా.
అవునా?
అప్పుడు అవి వచ్చినప్పుడు I was also shocked, okay, I'm the youngest అని. Because నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్కే ఎగ్జిక్యూటివ్ షెఫ్ అయ్యాను అందుకు.
హ్మ్.
So I was the youngest one అప్పుడు.
అంటే వర్క్‌లో అంత డెడికేషన్‌గా ఉండి
అవును, అది ఉండేది గ్యారంటీగా. నేను ఇంటర్న్షిప్ అప్పుడు అయితే I used to go back. నాకు అలవాటు లేదు నించోటం. That was the first time internship కాలేజ్లో ఉన్నప్పుడు చేసేటప్పుడు ట్రైనింగ్. నేను ఇంటికి వెళ్ళి పని అయిన తర్వాత I use to కాళ్ళు లిటరల్గా వేడి నీళ్ళలో పెట్టుకొని నిద్రపోయేదాన్ని. అలవాటు అవ్వాలి, నొప్పులు నొప్పులు ఉండేవి. ఇప్పుడైతే అవన్నీ ఇంకా తెలియట్లేదు, స్పర్శ లేదు ఇప్పుడు, అలవాటు అయిపోయి. కాకపోతే అప్పుడు that was situation. But నాకు అంత ఇష్టం కాబట్టి చేశాను నేను. ఇంకా
కుకింగ్ చేసేవాళ్ళంటే సిట్టింగ్‌కి అసలు టైం ఉండదు కదా!
టైం ఉండదు, ఫ్రాంక్గా చెప్పాలంటే టైం ఉండదు. If you want to succeed in life షెఫ్గా you have to be that dedicated. ఇంకా యూరోప్లో అయితే ఇంకా ఇండియాలో ప్రెషర్ తక్కువ షెఫ్స్కి, యూరోప్లో ఇంకా ఎక్కువ.
హ్మ్.
అక్కడ స్ట్రెస్ లెవెల్ తీసుకోవాలంటే జనాలకి ఇంకా కష్టమైద్ది, మన ఇండియన్స్కి ఎస్పెషల్లీ.
ఓకే.
చెప్తున్నా ఇక్కడంటే ఇప్పుడు నేను హోటల్ మేనేజ్మెంట్ చేసినప్పుడు ఎయిట్కి వెళ్ళేదాన్ని, మార్నింగ్ ఈవినింగ్ ఫైవ్కి వచ్చేదాన్ని, నార్మల్ కాలేజ్ లాగా క్లాసులు ఉండేవి, ప్రాక్టికల్ క్లాసెస్ ఉండేవి, వచ్చేవాళ్ళం. యూరోప్లో అట్లా కాదు, పొద్దున్నే ఫైవ్కి లెగుస్తే నీకు బ్రేక్ఫాస్ట్ డ్యూటీ ఉంటుంది, తర్వాత లంచ్ డ్యూటీ ఉంటే క్లాసుల మధ్యలో practicals, breakfast duty, lunch duty, dinner duty అట్లా ఉంటాయి. ఐదు నుంచి ఎనిమిది గంటల వరకు you are busy.
Okay.
తర్వాత నువ్వు అలసిపోతావు, ఏం చేస్తావు, రూమ్కి వెళ్తాం, పండుకుంటాం, అంతకంటే ఏం చేయం.
మీ మ్యారేజ్ అయినాక సిక్స్ ఇయర్స్ జర్నీలో బెస్ట్ మూమెంట్ మరి?
బెస్ట్ మూమెంట్ డెఫినెట్లీ కొడుకు పుట్టినప్పుడు.
ఓకే.
యా, పుట్టక ముందు we were busy but enjoy చేసేవాళ్ళం.
పుట్టక ముందు?
వీకెండ్స్ ఎప్పుడైనా ఆఫ్ ఉన్నప్పుడు we used to go for long trips ఇద్దరమే.
ఓకే.
సో బెస్ట్ మూమెంట్ అంటూ ఏం లేదు, there were so many best moments అట్లా చెప్పాలంటే.
మీ హస్బెండ్ గురించి చెప్పాలంటే?
ఆయన హీస్ వెరీ సపోర్టివ్. అంత సపోర్టివ్ లేనిదే I would have not reached here, to be frank. Definitely ఇనిషియల్గా support you get from mom and dad, but professionally ఇప్పుడు to Make me move forward, he supported me a lot. అట్లా చెప్పాలంటే ఇప్పుడు because ఇప్పుడు మా అత్త మామయ్యలు కూడా షిఫ్ట్ అయింది బెంగళూరు అంటే నా కోసమే I feel.
Okay.
ఎందుకంటే ఇన్నేళ్ళు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు నా కోసం once I was pregnant they shifted there with me అన్నట్టు.
మొత్తానికైతే ఫ్యామిలీ సపోర్ట్‌ని కూడా యాడ్ అయిపోయింది.
ఎస్, యాడ్ అయిపోయింది అట్లా.
ఓకే. మీ పేరెంట్స్?
పేరెంట్స్ they are చెప్పారు, పెళ్ళైన వెంటనే they move to Bengaluru. Daddy dad's defence officer, D R D O, ఇప్పుడు retired. Mom is a home maker.
Okay.
So I have నాకు ఒక అక్క ఉంది, she settled in Hyderabad, married and settled in Hyderabad.
మీరు ఇది మూవీ చూసారా? Miss Shetty or Miss Polishetty కదా!
చూశాను.
నాకు షెఫ్ అంటే అదొకటే గుర్తొస్తుంది. <laughs> ఓకే. నిజంగా తనకు కూడా బిజీ షెడ్యూల్ ఉండి అంటే ఒక సినిమా చూస్తే అర్థమైన తీరుగా చెప్పుకుంటే ఎవరికి అర్థం కాదు కదా!
అర్థం కాదు, అవును.
ఓకే.
కానీ ఆ సినిమాలో చెప్పలేరు కూడా.
హ్మ్.
సో అట్లా ఉంటుంది.
నిజమే.
అవును,
మీకంటూ మీరు ఓన్‌గా డిజైన్ చేసిన ఐటెమ్స్ ఏమన్నా ఉంటాయా?
చాలా ఉన్నాయి. So like I was telling కదా, పాన్ ఇండియా చూసుకునేదాన్ని కాంపస్ గ్రూప్కి.
చాలా. హ్మ్.
అప్పుడు జస్ట్ కోవిడ్ స్టార్ట్ అయింది. That was the time I launch Horeca Compass గ్రూప్కి ఇండియా మొత్తం. హొరికా అంటే we use to వేరే బిజినెసెస్కి మా కిచెన్ నుంచి వెళ్తాయి, IT కిచెన్సే కాకుండా. IT మూసిపోయింది కదా కోవిడ్లో, సో బిజినెస్ లేదు. అప్పుడు ఏం చేయాలనేసి హొరికా అనేది స్టార్ట్ చేశాను ఇండియాకి. సో ఏంటంటే ఇప్పుడు కెఫేస్, రెస్టారెంట్స్ అవన్నీ ఓపెన్ ఉంటాయి కదా, అప్పుడంతా ఓపెన్ ఉండాలి కెఫేస్, రెస్టారెంట్స్.
అవును.
సో వాళ్ళకి మేము ఫుడ్ ప్రొడక్షన్ మొత్తం చేసి పంపించేటట్టు మా సెంట్రల్ కిచెన్స్ నుంచి, like Bengaluru, Hyderabad, Chennai, Bombay, all over India metropolitan సిటీస్లో ఉన్నాయి సెంట్రల్ కిచెన్. సో అక్కడ నుంచి కెఫేస్కి వెళ్ళేవి. ఈ కెఫేస్ అంటే like third third wave coffee నేనే ఫస్ట్ స్టార్ట్ చేసింది బెంగళూరులో. ఇక్కడ కూడా ఉన్నట్టుంది థర్డ్ వేవ్ కాఫీ చాలా చోట్ల. తర్వాత కోస్టా కాఫీ, టాటా చా, క్యూమెన్, డంకిన్ డోనట్స్ అవన్నిటికీ చేశాను నేను అట్లా.
ఓకే. మీరు చెఫ్ కాబట్టి మెన్యూ మొత్తం తెలుస్తది. మాకైతే తినేవి ఒకటే తెలుస్తది.
అవును.
అంతేనా?
సో అట్లా చాలా వాటికి చేశాను, చాలా బిజినెసెస్కి. I did own menus, execution end to end, starting నుంచి లాస్ట్ వరకు నేనే చేశాను.
మంచిగా సక్సెస్‌ఫుల్ అయిపోయినాయి అయితే.
ఎస్, you can see కదా ఇప్పుడు they are up and running.
రెగ్యులర్‌గా మీరు తీసుకునే ఫుడ్?
రెగ్యులర్గా చెప్పినట్టు మన కుజిన్, మనం తినేది ఇంట్లో టిఫిన్స్ కానీ what ever.
హ్మ్. అది three sixty Five days పెట్టినా తినేటట్టున్నారు మీరు.
అవును, అలవాటైన ఫుడ్ కదా చిన్నప్పటి నుంచి.
<laughs>
There was no, ఇప్పుడు బెంగళూరులో పుట్టి పెరిగానే తప్ప వంటలు అవన్నీ మా అమ్మ చేసేదన్నీ మనయే. సో ఏం పెద్ద తేడా లేదు.
హ్మ్. ఈ బయట డిషెస్ బాగా తిని తిని మన ఇంటి ఫుడ్ అనేది ఎప్పటికైనా ఉంటది కదా!
అవును,
అది పుట్టి పెరిగినప్పుడు తిన్న టేస్ట్ అసలు జన్మలో పోదంటారు.
ఉండదు. అవును. సో నేర్చుకోవటం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చాలామందిని చూస్తున్నాము, మాట్లాడితే స్విగ్గీ అంటున్నారు, జొమాటో అంటున్నారు.
అవును.
ఇంట్లో వండుకోవటం తక్కువైపోయింది. ముందు మనకు ఆప్షన్స్ తక్కువ ఉండేది. సో ఇంట్లో వండుకునే వాళ్ళం. ఇప్పుడు it's just tap అవే అన్నట్టు ఫోన్లో. బట్ అది కూడా I would suggest people reduce eating బయట, start cooking for yourself ఇంట్లో.
ఈ రోజుల్లో వాళ్ళకి కూడా టైం లేకుండా అయిపోయింది. మీకు నేర్చుకునే టైంలో టైం లేదు, వాళ్ళకి ఇప్పుడు టైం లేదు కుక్ చేసుకోవడానికి.
అవును. కుక్ చేసుకోవటానికి I don't think it's rocket science. ఇప్పుడు ఇంటికి వస్తాం మనం, పప్పు పెట్టుకోవడం ఎంతసేపు ఇంట్లో? It hardly takes half an hour తినేటట్టు. ఇప్పుడు హాఫ్ అన్ అవర్లో మనం ఆ స్విగ్గీ మీదే కూర్చుంటాం కదా, ఏమి డిష్ ఏం మనం ఆర్డర్ పెట్టుకోవాలనేది. I would say half an hour ఆ టైం వేస్ట్ చేసే బదులు ఫోన్లో ఈజీగా ఏదో ఒకటి వండుకోవచ్చు ఇంట్లో. అట్లా
నెక్స్ట్ మీ యూట్యూబ్ ఛానల్ ఏమైనా పెట్టొచ్చును కదా మరి, ఇలానే డిషెస్ చెప్పొచ్చును కదా.
రెసిపీస్ అంటారా?
మ్మ్.
ఐడియా ఉంది కానీ టైం దొరకట్లేదు ఫ్రాంక్గా చెప్పాలంటే.
ఇప్పటికీ మ్మ్.
ఇప్పటికీ లేదు. ఇప్పుడు కొడుకున్నాడుగా, కొడుకుంది, వర్క్ ఉంది, సో ఇంట్లో పనులు ఉంటాయి,
కొడుకుంది, వర్క్ ఉంది, <laughs> what a rhyming. Okay,
so time దొరకట్లేదు కాబట్టి I have a thought YouTube పెట్టడానికి, మేబీ ఇన్ ఫ్యూచర్ చూస్తాను.
ఇన్స్టాగ్రామ్ అయితే మస్తు రీచింగ్ ఉంది. మీకు జనరల్గా మీరు షెఫ్ కాబట్టి మీకు ఎలాంటి కమెంట్స్ వస్తుంటాయి, ఎలాంటి మెసేజెస్ వస్తుంటాయి?
చాలామంది మెసేజ్ పెట్టేది ఎక్కడ కోర్స్ చేయాలి, లేకపోతే ఏం చేయాలి, నేను షెఫ్ కావాలనుకుంటున్నాను. కొంతమంది రెసిపీస్ కూడా అడుగుతారు, మ్యామ్ ఇది సరిగ్గా రావట్లేదు, దీంట్లో ఏదో ఇట్లా వస్తుంది, ఏం చేయాలి, అట్లాంటి క్వశ్చన్స్ కూడా అడుగుతారు. సో అట్లాంటి జెన్యున్ క్వశ్చన్స్కి అన్నిటికీ నేను రిప్లై చేస్తాను. కొంతమంది they also tell ఇప్పుడు ఈ కాలేజెస్ ఉన్నాయి నాకు ఆప్షన్స్, ఎక్కడ జాయిన్ అవ్వాలి, సో అలాంటి క్వశ్చన్స్ అన్నీ అడుగుతూ ఉంటారు జనాలు.
మ్మ్.
చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి daily. I I I make it a point ప్రతి క్వశ్చన్కి I answer daily. But obviously hi hello how are you అంటే చెప్పను నేను ఆన్సర్. But otherwise yes J సో జెన్యున్ క్వశ్చన్స్కి రిప్లై చేస్తూ ఉంటా డైలీ.
అంతే కదా, time waste అదంతా. ఇప్పుడు వాళ్ళకి ఎక్కడ జాయిన్ అవ్వాలి, ఎక్కడ కోర్స్ చేయాలంటే ఏం సజెస్ట్ చేస్తారు?
నేను అదే లొకేషన్ బట్టి నాకు తెలిస్తే తెలుసని చెప్తాను, లేకపోతే కొంచెం రీసెర్చ్ చేయమని చెప్తాను. ఆబ్వియస్గా అన్నీ తెలియటం కూడా it's not possible నాకు.
అవును,
ఏమైనా డిషెస్ గురించి రెసిపీస్ అట్లా ఏమైనా ప్రాబ్లం వస్తుంది ఏమైనా చెప్పమంటే అవి చెప్తాను, because నాకు తెలిసినవి కాబట్టి. ఇప్పుడు యూనివర్సిటీస్ కానీ ఎక్కడైనా ఎక్కడ చదవాలి అవి అంటే నేను నాకు తెలిసింది చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హైదరాబాద్లో ఉంది మనకి కల్నరీ అకాడమీ ఆఫ్ ఇండియా ఉంది, అట్లా అవి సజెస్ట్ చేస్తాను హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి. సో ఇంకా చదువు ఒక్కటే కాదు నేను చెప్పేది వాళ్ళకి. కొంతమంది ట్వెల్త్ నుంచి అడుగుతూ ఉంటారు, నేను ఇప్పుడు చ ట్వెల్త్ చదువుతున్నాను, నెక్స్ట్ ఇయర్ నేను నాకు చదువుకుంటున్నా చదువుకోవాలనుకుంటున్నా, షెఫ్ అవుదాం అనుకుంటున్నా, ఏం చేయాలి అంటే how to go about it. So వాళ్ళకి నేను చెప్పేది అదే, ఫస్ట్ ఇంట్లో కుకింగ్ స్టార్ట్ చేయమని చెప్తా. ఆబ్వియస్గా when you interest build అవ్వాలంటే ఇంట్లో కుకింగ్ స్టార్ట్ చేసుకొని then you go. ఇప్పుడు ఎలాగో you are studying, so start cooking at home and then you go to that particular college కానీ ఏదైనా వీళ్ళు చెప్తారు. కొంతమంది ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ షెఫ్ నేను డైరెక్ట్గా ఎలా అవ్వాలి అలాంటి క్వశ్చన్లు కూడా ఉంటాయి.
<laughs> పెద్ద టాస్కే.
సో సో అట్లా ఉంటాయి. But yes, I make it a point to answer everything.
మొత్తానికైతే రిక్వెస్ట్లు కూడా యాక్సెప్ట్ చేసి మాట్లాడుతున్నారు అయితే మీరు.
ఎస్,
వాళ్ళకైతే మొత్తానికి ఏం సజెస్ట్ చేస్తారు షెఫ్ అవ్వాలి అంటే?
chef అవ్వాలంటే ఫస్ట్ అదే చెప్తాను, you should have a passion for it. చెప్తాను ఎంత కష్టం అనేది కూడా చెప్తూ ఉంటాను అప్పుడప్పుడు. మీరు స్టోరీ చూస్తే I tell people ఎలా ఉంటుంది షెఫ్ లైఫ్, ఎంత కష్టము అన్నీ చెప్తాను. So that they choose wisely. అంటే వాళ్ళకి అర్థం కావాలి, అంత కష్టపడగలరా ఫిజికల్లీ, మెంటల్లీ రెండు ఉంటాయి. It's not that ఇప్పుడు IT అంటే it's not physical కదా. I know mental stress ఉంటుంది, ల్యాప్టాప్ ముందు కూర్చుంటాం, but you are not physically stressed. So అన్నీ చెప్తాను. Then you choose wisely. మీకు అవ్వగలను అన్న నమ్మకం ఉంటేనే వెళ్ళండి. I tell them go forward.
మీరు ఇప్పుడు ఒక అంటే ఒక ఇండియాలో ఫీమేల్ పొజిషన్లో ఉన్నారు.
అవును
సో ఫీమేల్స్ అందరూ ఇంట్లోనే కుక్ చేసి చాలామంది కూడా బాగా అద్భుతంగా వండుతారు, షెఫ్ కాకపోయినా అద్భుతంగా వండుతుంటారు.
అవును.
సో అలాంటి లేడీస్ కానీ, ఏం చేయపోయి ఉండ ఉంటున్న లేడీస్ కానీ మీరు ఏమైనా సజెస్ట్ చేయాలంటే ఏం చేస్తారు?
సజెస్ట్ అంటే if they want to, అంటే కెరియర్గా చేసుకోవాలి, ఇంట్లోనే వండుకుంటున్నాం మనం అంటే ప్లాట్ఫామ్స్ చాలా వరకు వచ్చినాయి ఇప్పుడు. You have apps, నువ్వు ఇంట్లో వండుకుంటుంటే కూడా you can sign up. ఇప్పుడు స్విగ్గీలో వచ్చింది కొత్తగా, I don't know bank ఇంకా హైదరాబాద్లో వచ్చిందో లేదో I'm not sure, but బెంగళూరులో మొన్న కొత్తగా చూశాను మైక్రో బేకరీస్ అని. ఇప్పుడు ఇంట్లో బేకింగ్ చేసుకుంటున్నారు.
ఇక్కడ కూడా వచ్చింది హైదరాబాద్లో కూడా.
వచ్చిందా?
చెప్పండి, మెన్షన్ చేయండి.
<laughs> సో అట్లా.
ఓకే,
సో వచ్చిందనుకో దాంట్లో వాళ్ళు పెట్టుకోవచ్చు అమ్ముకోవటానికి. If they want to do business from home, there so many.
అవును.
అది ఒక్కటే కాదు నేను ప్లాట్ఫామ్ చెప్తుంది, చాలా వచ్చినాయి అలాంటి platforms. So where they can sell from home పెట్టుకొని, they need not అంటే ఇన్వెస్ట్ చేసుకొని నేను షాప్ పెట్టుకొని అమ్మాలనే లేదు. హోమ్ బేకర్స్ అని చెప్తాను, directly they can start if they want to start off with business.
And next ఇంకేమైనా పొజిషన్స్ ఉంటాయి, ఇంకేమైనా గోల్స్ ఉన్నాయా మీకు షెఫ్లో?
ఇప్పుడైతే చెప్పినట్టు ప్రస్తుతానికి సిడ్నీకి మూవ్ అవుతున్నాను నెక్స్ట్ మంత్.
ఓకే
సో దాన్ని బట్టి చూద్దాం అక్కడ కూడా ఎట్లా నడుస్తుంది అనేది.
ఓకే.
అది
మీరు కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టి కొంచెం టిప్స్ నేర్పించు నేర్పిస్తే ఇంకా బాగుంటుంది. అంటే అందరికీ కుకింగ్ అంటే రాదు కదా.
డెఫినెట్లీ. అవును
అంటే ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో హ్యూజ్ ఫాలోవర్స్ ఉన్నారు, సో యూట్యూబ్ కూడా పెడితే ఇంకా మంచిగా ఉంటుందని.
అవును అవును
షెఫ్ కాని వాళ్ళందరూ చేస్తున్నారు, మళ్ళీ ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో తెలియదు కానీ కంటిన్యూ అవుతున్నారు, వాళ్ళు కూడా చేసుకుంటున్నారు.
అవును చేస్తున్నారు. అవును బట్
సో మీరు షెఫ్ కాబట్టి షెఫ్లో ఎంత కుకింగ్ ప్రిపేర్ చేసి పెట్టేవాళ్ళు అస్సలు లేరు, టైం కూడా ఉండదు ఫస్ట్ థింగ్.
అవును
నిజంగానే మీరు అన్నట్టుగా నాకు కూడా షెఫ్లో మా బ్రదరే ఉన్నాడు అనమాట, అలా చాలామంది తెలుసు.
అవునా? Okay, nice.
సో టైంని కేటాయించి ఇప్పటి నుంచన్నా చెయ్యండి అండ్ ఇంకా మంచిగా సక్సెస్ఫుల్ అవ్వాలా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Definitely.
Thank you.
Thank you so much Keerthi.
So చూసారుగా ఇంటర్వ్యూ, నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా. Signing off Keerthi.